Hi friends, welcome to our channel Telugu వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ పత్తి పంటలో ఒక రైతు అయితే పంట గట్ల వెంబడి వరుసగా ఈ మన నాటు రకం బెండ అయినటువంటి బెండనైతే నాటు రకం బెండనైతే వేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ నాటు రకం బెండ వేసుకోవడం ద్వారా ఇవి ఎర్ర పంటగా ఉపయోగపడతాయి అన్నమాట. ఎర్ర పంటగా ఉండటం వల్ల దోమలు కానీ, త్రిప్స్ కానీ, మైట్స్ కానీ ముందుగా వీటికి ఆకర్షించబడి ఆ తర్వాత ప్రధాన పంటకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వాటి యొక్క ఉధృతి తెలుసుకోవడానికి, సకాలంలో వాటి ఉధృతి తెలిసి సకాలంలో వాటిని నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు బెండ కూడా ఆహార తినడానికి బెండ కూడా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రైతు కూడా పత్తి పంటలో ప్ర ప్రధాన పత్తి పంటలో ఎర్ర పంటగా ఈ మన నాటు రకం బెండనైతే వేసుకోవడం జరిగింది. ఇలాగా నాటు రకం బెండ వేసుకోవడం ద్వారా పురుగుల ఉధృతి తెలుస్తుంది. అదేవిధంగా వచ్చిన ప్రతి పురుగు ముందుగా ఈ నాటు బెండపై వాలడం జరిగింది. దాన్ని బట్టి మనం పురుగుల ఉధృతి అయితే తెలుసుకోవచ్చు.